ఆంధ్రప్రదేశ్ యువత మనసులు దోచుకున్నారు నారా Lokesh అనే ప్రచారం అయితే జరుగుతుంది. అది కూడా ఈ డిఎస్సితో. రాష్ట్రంలోని ప్రధానంగా రాజకీయాల్లో నాయకులు ఒక్కో పందాన్ని అనుసరించి ప్రజలకు చేరువవుతారు. అలాగే టీడీపీ యువ కిషోరం మంత్రి నారా Lokesh యువత మనసులో చోటు సంపాదించుకున్నారు. దీనికి డిఎస్సిని ఆయన ప్రాతిపదికగా మార్చుకున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా Lokesh సారథ్యంలో మెగా డిఎస్సి నిర్వహించారు. ఎన్నికలకు నిర్వహించిన యువగళం పాదయాత్ర ద్వారా మాస్ జనాలకు చేరువైన Lokesh యువతను ఆకట్టుకునేందుకు ఉద్యోగ ప్రకటనలు, ముఖ్యంగా డిఎస్సిని ప్రకటించారు. తాను అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి నిర్వహించే వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ప్రభుత్వం వచ్చిన వెంటనే Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో తొలి సంతకం చేశారు. తాజాగా 14,000 మందికి పైగా అభ్యర్థులు డిఎస్సి ద్వారా ఉద్యోగాలు పొందారు. దీనికి సంబంధించి అపాయింట్మెంట్ పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించారు నారా Lokesh. సుమారు 40 నిమిషాల పాటు కీలక ప్రసంగం చేశారు. యువత మనసును ఆయన ఆకట్టుకునేలాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక నుంచి ప్రతి ఏటా జనవరిలో డిఎస్సి నిర్వహిస్తామని కూడా హామీ ఇచ్చారు. వచ్చే 4 ఏళ్ల పాటు డిఎస్సి నిర్వహణ ఉంటుంది అన్నారు. యువత సిద్ధంగా ఉండాలని చెప్పారు. తద్వారా ఉద్యోగాలకు ఆయన ఆశలు చిగురించేలాగా చేశారు. ప్రస్తుతం 16,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. 2,000 పోస్టుల వరకు భర్తీ కాలేదు. ఈ నేపథ్యంలో వాటిని వచ్చే ఏడాది జనవరిలో జారీ చేసే నోటిఫికేషన్లో పూర్తి చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. మొత్తానికి ఇక్కడ పోస్టులు భర్తీ చేయడం అనేది చాలా కీలకం. నాయకులు ఏం చేసినా ఓట్ల కోసమే, అధికారంలో ఉన్నా లేకున్నా ఓటు రాజకీయాలు తప్పవు. ఈ క్రమంలో సుమారు 1.2 కోట్లుగా ఉన్న యువత ఓట్లను తన వైపుకు తిప్పుకోవడంలో నారా Lokesh కీలకంగా వ్యవహరించారు అన్న టాక్ కూడా వినిపిస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తప్పుపట్టాల్సిన అవసరం అయితే లేదు. ఎవరి వ్యూహాలు వారుకుంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి. ఈ క్రమంలోనే యువతకు ఉద్యోగాలు కల్పించడం ద్వారా వారి ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునే ప్రయత్నంలో నారా Lokesh వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు అంటున్నారు రాజకీయ పరిశీలకులు.